యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ వందనాలండి. అపోస్తుల బోధ అనే శీర్షిక ద్వారా దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటున్నాం. ఈరోజు వాక్య భాగము యోహాను సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగు వచనం మనం చూస్తే కనుక, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యను నివసించెను. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారి అయి ఈ లోకానికి దిగివచ్చి కృపా సత్య సంపూర్ణుడిగా నివసించాడు. యేసుక్రీస్తు ప్రభువారు కృపలో సంపూర్ణత కలిగిన వారు, సత్యములో సంపూర్ణత కలిగిన వారు. నిజానికి మానవుడు దేవుని చేరుకోవడానికి అర్హత లేనివాడు. మానవుడు పరిశుద్ధుడిగా మార్చబడ్డానికి అర్హత లేనివాడు. ఎందుకంటే మానవుడు వారి యొక్క అవిధేయత వలన, వారి యొక్క పాపముల వలన, వారి యొక్క తిరుగుబాటు వలన, దేవుని మాటను వినకపోవటం వలన దేవుని చేరుకోలేని పరిస్థితి, దేవునికి దూరమైపోయిన పరిస్థితి, పరలోకానికి దూరమైపోయిన పరిస్థితి, నరకానికి దగ్గరైన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆయన కృప ద్వారానే మనం ఉచితముగా రక్షణ పొందుకుంటున్నాం. ఆయన కృప ద్వారానే మనము దేవునికి దగ్గరగా చేర్చబడుతున్నాం. ఆయన కృప ద్వారానే మరలా మనకి దేవుడు ఒక అవకాశము దయచేశాడు. ఆయన కృప ద్వారానే మనము పరలోక రాజ్యము చేరే అవకాశాన్ని మనము పొందుకుంటున్నాము. మానవుడు మరలా నరకాన్ని తప్పించుకోవడానికి, మరలా ఆయన దేవుని దగ్గరికి చేరుకోవడానికి ఆయన కృపే కారణం అని చెప్పి మనకు ఈ బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అటువంటి కృప విషయంలో సంపూర్ణత కలిగిన వారు యేసయ్య. ఆయన కృప వల్లనే మనకి నీతి దొరుకుతుంది. ఆయన కృప వల్లనే మనం పరిశుద్ధులుగా మార్చబడుతున్నాం, నీతిమంతులుగా మార్చబడుతున్నాం. ఆయన కృప వల్లనే మనము దేవునితో సమాధాన పడుతున్నాము. కాబట్టి కృపా సంపూర్ణుడైన యేసయ్య, సత్యములో సంపూర్ణుడైన యేసయ్యను మనము కలిగి ఉన్నాం. ఏంటయ్యా సత్యము అంటే దేవుని కుమారుడు యేసయ్య అనేది సత్యము. శరీరధారిగా ఈ లోకానికి యేసయ్య దిగి వచ్చాడన్నది సత్యం. మహిమను విడిచి ఈ లోకాన్ని దిగి వచ్చాడన్నది సత్యము. పాత నిబంధన సంఘము ధర్మశాస్త్రము ద్వారా నడిపించబడింది, కానీ ఈ కొత్త నిబంధన సంఘము కృప ద్వారాను సత్యము ద్వారాను నడిపించబడుతుంది. ఇదే యోహాను సువార్త ఒకటో అధ్యాయం పదహా పదిహేడవ వచనం మనం చూస్తే కనుక, ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఆనాడు మోషే ద్వారా ధర్మశాస్త్రము అనుగ్రహింపబడి పాత నిబంధన కాలములో పాత నిబంధన మనుషులు సంఘము ఆ ధర్మశాస్త్రము ద్వారా వాళ్ళు నడిపించబడ్డారు. కానీ ఇప్పుడైతే కనుక కృప ద్వారాను సత్యము ద్వారాను మనము నడిపించబడుతుంది. అది యేసుక్రీస్తు ప్రభువు ద్వారా అది అనుగ్రహింపబడిన. కాబట్టి సత్యం ఏంటయ్యా అంటే యేసయ్యే సత్యము. యేసయ్య ద్వారానే రక్షణ అనేది సత్యము. యేసయ్య ద్వారానే, యేసయ్య రక్తము ద్వారానే పాప విమోచన అనేది సత్యము.
యేసయ్య ద్వారానే మనకు రక్షణ దొరుకుతున్నది సత్యము. యేసయ్య ద్వారానే మనము పరలోక రాజ్యము చేర్చబడతాం, నిత్య జీవాన్ని పొందుకుంటామన్నది సత్యము. దేవుని రాజ్యము సమీపిస్తున్న అన్నది సత్యము. కాబట్టి ఈ సత్యాన్ని నువ్వు గ్రహించగలుగుతున్నావా? అనేక మంది సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. యేసయ్య దేవుని కుమారుడిగా వచ్చాడంటే నమ్మట్లేదు. యేసయ్య ద్వారా రక్షణ అంటే నమ్మట్లేదు. యేసయ్య రక్తము ద్వారా మనకు పాపాలకు విమోచన కలుగుతుందంటే నమ్మట్లేదు. యేసయ్య ద్వారా నిత్య జీవాన్ని చేరుకుంటామంటే నమ్మట్లేదు. ఆ సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి దిగి వచ్చారు. సత్యాన్ని తెలియజేయడానికే, నా ద్వారానే మీరు పరలోక రాజ్యం వెళ్తారని చెప్పి ఆ సత్యాన్ని తెలియజేయడానికి ఈ లోకాన్ని దిగి వచ్చాడు. ఆ సత్యాన్ని నువ్వు నమ్మినట్లయితే కనుక సత్యము నిన్ను స్వతంత్రునిగా చేయునని చెప్పి వాక్య భాగం సెలవిస్తూ ఉంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి మనం చూస్తే కనుక, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మును స్వతంత్రునిగా చేయునని చెప్పాను. దేవుని వాక్యమునందు, దేవుని మాట యందు మనము నిలిచి ఉంటే గనక, దేవుని మాటను మనం విశ్వసించినట్లయితే గనక ఆ సత్యాన్ని మనం గ్రహించగలుగుతామని చెప్పి ఇక్కడ వాక్య భాగం సెలవిస్తూ ఉంది. మనము ఆయన మాటను మనము విశ్వసించాలి. మనము మనము ఆయన వాక్యమందు నిలిచినట్లయితే కనుక, ఆయన మాట యందు నిలిచినట్లయితే కనుక సత్యాన్ని మనం గ్రహిస్తాము. ఆ సత్యం మనలను స్వతంత్రులుగా చేస్తుందని చెప్పి వాక్య భాగం సెలవిస్తూ ఉంది. ఈనాడు నువ్వు ఆ సత్యాన్ని గ్రహించేవాడుగా నువ్వు ఉన్నావా? యేసయ్యే దేవుడని నువ్వు గ్రహించగలుగుతున్నావా? యేసయ్యని మానవుడిగా చూస్తున్నావా? దేవుని కుమారుడిగా చూస్తున్నావా? అనేక మంది గ్రహించట్లేదు. కానీ నా దేవుడు నేనే సత్యం అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. నా ద్వారానే రక్షణ అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఈనాడు నువ్వు దాన్ని అంగీకరించవలసి ఉన్నది. పరలోక రాజ్యం సమీపిస్తుందని చెప్తున్నాడు, రాజ్యం ప్రవేశిస్తుందని చెప్తున్నాడు ఆయన. దాన్ని నువ్వు అంగీకరించాల్సి ఉన్నది. రక్షణ పొందుకోండి, మారు మనసు పొందుకోండి, బాప్తిసం పొందుకోండి అని చెప్పి ఆయన ప్రకటిస్తున్నాడు. ఈనాడు ఎంతమంది దాన్ని అంగీకరించి ఆయన చెప్పిన మాట చొప్పున నడుచుకుంటున్నారు? ఎంతమంది ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నారు? ఆయన ఆజ్ఞలు పాటించని వారిలో సత్యము లేదు అని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం మనం చూస్తే కనుక, ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. ఆయన ఆజ్ఞలను మనం పాటించకపోతే మనలో సత్యము లేదు.
ఆయన మాట చొప్పున నడుచుకోకపోతే మనలో సత్యము లేదు. ఆయన చెప్పిన విధంగా మనం మారు మనసు, పాపక్షమాపణ, బాప్తీసు అనుభవంలోకి మనం రాలేకపోతే మనలో సత్యము లేదు అని చెప్పి యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. ఈనాడు నువ్వు కృపా సత్య సంపూర్ణమైన యేసయ్యను నువ్వు అంగీకరించినట్లయితే కనుక, ఆ సత్యాన్ని నువ్వు అని అంగీకరించినట్లయితే కనుక ఆ సత్యము నిన్ను స్వతంత్రులుగా చేస్తుంది, పాప బంధకాల నుంచి విడిపిస్తుంది, సాతాను నుంచి విడిపిస్తుంది. కాబట్టి అటువంటి దేవుని నువ్వు అంగీకరించవలసి ఉన్నది. ఈనాడు మనము ఆ కృపా సత్య సంపూర్ణ దేవుని మనము అంగీకరించి ఈ ఈ యొక్క జీవితాన్ని కొనసాగించాలని చెప్పి కోరుకొనుచున్నాను. దయగల మా తండ్రి, ప్రేమగల మా ప్రభు, ఈ వాక్య భాగం విన్న ప్రతి ఒక్కరిలో ప్రభువనైనా అయ్యా అయ్యా ప్రభువనైనా సత్యాన్ని గ్రహించగల మనసు వారికి దయచేయండి ప్రభు. అయ్యా నీవే సత్యమని, నీ మార్గమే సత్యమని, నీ ఆజ్ఞల సత్యమని ప్రభు వారికి తెలియజేయండి ప్రభు. ప్రతి ఒక్కరి కుటుంబంలో సమాధానం, సంతోషం, నెమ్మది దయచేసి ప్రభు ఈ దిన దీవెనలతో నింపమని కోరుకొనుచు, ఈ దిన ప్రయాణాల్లో, ఈ దిన ప్రభువనైనా అయ్యా ప్రభు, ఈ దిన యొక్క ప్రభువనైనా ప్రణాళికలన్నింటిలో కూడా ప్రభు వారికి తోడుగా నడిపించమని చిన్న ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు వారి నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.